హాయ్ అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాయిస్ కొంచెం మీకు కంఫర్ట్గా ఉండదు, అడ్జస్ట్ అవ్వండి. రేపటి నుంచి క్లియర్గా ఇవ్వడానికైతే ప్రయత్నిస్తాను. ఈరోజైతే ఉదయాన్నే అండి అమ్మ వాళ్ళు వచ్చున్నారు కదా, నిన్న ఆదివారం కాబట్టి నేను వీడియో అయితే పెట్టలేదు. ఈరోజు ఇంకా రెగ్యులర్ లాగానే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. నేను నిద్ర లేవగానే ఇంకా అమ్మ అయితే ముగ్గు పెడతా ఉందండి. ఎండ ఏంటి అలా ఉంది, ఎండబడిపోయిందేమో అనుకుంటారేమో, కాకపోతే అప్పటికి టైం వచ్చేసి 7 అవుతుందండి. మేము నార్మల్గా లేచే టైంకే 6కే లేచాము. ఇంక లోపలంతా కూడా గందరగోళం ఉండింది. అంత లోపల నేను చేసి వచ్చేలోపు అమ్మ గంట నుంచి ముగ్గు పెడతా ఉందనమాట. ఇక్కడికి వస్తే ఉదయాన్నే ఎక్కువ ఏం పని ఉండదండి, వంట అది చేయడం తప్ప. మార్నింగ్ లేస్తే ఇంకా మనకి హెల్పర్ ఉన్నారు కాబట్టి అంట్లు అవన్నీ కూడా బయటేసేస్తాము. ఇంకా నేను అవన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాను. ఇంకా అమ్మ బయటకు వస్తుంది అనమాట. బయటకు వచ్చి ఇంకా ముగ్గులు పెట్టిందే పెడుతుంది. ముగ్గు లేదంట, కల్లాపి చల్లింది, అందుకని ముగ్గు సరిగ్గా రావట్లేదు అని అనుకుంటా ఉంది. ఆ రాతితో అమ్మకి రాదు, ముగ్గుతో అలవాటు కాబట్టి రాతితో గీయలేకపోతా ఉంది. ఇంకా నాన్న ఉదయం లేవగానే చూసారు కదా, పని అయితే స్టార్ట్ చేశారనమాట. గడ్డంతా చూసి అని చెప్పి గడ్డంతా పీకేసి మళ్ళీ తవ్వి దాంతోపాటు మందు కూడా వేస్తారండి. పొలంలో వేస్తూ ఉంటారు కదా, యూరియా అలాంటివి వేస్తారనమాట. సో దానివల్ల ఊరి నుంచి వచ్చేటప్పుడే తీసుకొస్తారు మొక్కలకి వేయాలని చెప్పి. నాకు పూల మొక్కలు అంటే ఇష్టం కదా, అందులోనూ ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళకి టైంపాస్ ఎక్కువేమి ఉండదు కదండి. సో దానివల్ల నాకు ఇంట్లో పనులన్నీ కూడా చేసి పెట్టి వెళ్తారనమాట. చాలా పనులు అయితే చేశారు. అండ్ మీకు ఈవినింగ్కి చూపిస్తాను ఎంత పని అయింది ఏంటి అని. అమ్మ ముగ్గు మాత్రం ఇప్పటికీ ఇంకా అవ్వట్లేదు, చాలా టైం తర్వాత కంప్లీట్ చేసి వచ్చిందనమాట. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి, బయట తెచ్చుకున్నాం అనమాట హోటల్లో. ఎందుకంటే నాకు సురేష్ గారికి అసలు కంప్లీట్గా రెస్ట్ లేదు, ఫుల్ వర్క్ చేస్తున్నాము. అమ్మ వాళ్ళు రావడానికంటే ముందు నుంచే వర్క్ ఉండిందనమాట. అసలు సురేష్ గారు కూడా బయటికి వెళ్ళట్లేదు, నేను కూడా అసలు కూర్చోవడానికి లేదు, పడుకోవడానికి లేదు. అటు మిషన్లో వైపు తిరుగుతూ ఉన్నానన్నమాట. అంత హెవీ వర్క్. మేము కొంచెం గ్యాప్ తీసుకోవడం వల్ల ఒక 3 డేస్ అనేది మొత్తం ఒకేసారి అయితే పడిపోయింది. అన్నీ కూడా మ్యారేజ్ ఆర్డర్స్ అనమాట, మనం డిలే చేయడానికి కూడా లేదు. సో అందుకని ఇంకా ఏం లేవన్నమాట ఇంట్లో సామాన్లు అవి కూడా సరిగ్గా ఏం ఫిల్ చేసి పెట్టలేదు, అన్నీ నిండుకొని ఉన్నాయి. వెళ్దాం వెళ్దాం అనుకుంటూ ఉన్నాము. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, ఇంకా అలాగే జరిగిపోతూ ఉందండి. మిషన్స్ పెట్టినప్పటి నుంచి కూడా కొంచెం కూడా గ్యాప్ ఉండట్లేదు మనకంటూ మనం కొంచెం టైం కేటాయించుకోవడానికి. చెప్తే నువ్వు కాకపోతే చేస్తున్నావు అనుకుంటారు, కానీ చెప్పాలి కదా పరిస్థితి ఏంటి అనేది ఉన్నది ఉన్నట్టు. అందుకని చెప్తున్నాను, పరిస్థితి అలా ఉందన్నమాట. అసలు కాలు బయట అడుగు పెట్టడానికి కూడా లేదు. ఏదన్నా ఇంకా ఎమర్జెన్సీ అంటే పరిగెత్తుకుంటా 8 ఆ టైంలో వెళ్ళేసి క్లాత్స్ తెచ్చుకొని మళ్ళీ వర్క్ చేయడము ఇదే సరిపోతుందన్నమాట. ఇంక బయట మా ఇంటి పనులు చేసుకోవడానికి అంత టైం సెట్ అవ్వట్లేదు.
పిల్లలు ఊరికి వెళ్తే కొంచెం అన్నీ కూడా శుభ్రం చేసుకొని సామాన్లు ఇవన్నీ కూడా తెచ్చి పెట్టుకోవాలి స్కూల్ స్టార్ట్ అయిపోయే లోపు అని చెప్పేసి అనుకుంటున్నాము. బట్ మధ్య మధ్యలో ఫంక్షన్స్కి అని చెప్పేసి ఇలా వెళ్తూ ఉన్నాం కదా, 1 డే గ్యాప్ ఇచ్చినా కానీ మాకు 2 డేస్ వర్క్ పెరిగిపోద్ది అనమాట. అలా ఉంటుంది పరిస్థితి అయితే నాది.
ఇంకా అక్కడ టిఫిన్స్
టిఫిన్స్ అవి సరిగా లేకుండా ఇంకా అప్పటికప్పుడు తెచ్చి అమ్మని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా టిఫిన్ తెచ్చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అమ్మ వంట స్టార్ట్ చేసేసిందండి. ఒకవైపు ఏంటంటే మునక్కాయ కర్రీ చేస్తుంది, రైస్ కూడా వండేసింది. మునక్కాయ పులుసు ఊరి నుంచి తెచ్చింది కదా మునక్కాయలు అవన్నమాట, గుడ్డు వేసి చేస్తానని చెప్పింది.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 11:30 అట్లా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈరోజు నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, అయినా కానీ ఇంకా వర్క్ చేయడం అయితే తప్పదు కదా. ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి. రీసెంట్గా నేను లాస్ట్ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడము తిరునాళ్ళకి అని చెప్పేసి అక్కడ ఒక 5 డేస్ ఏంటి 1 వీక్ దాకా, మధ్యలో మళ్ళీ పెంచుల కొండకి వెళ్ళడం వల్ల ఒక 3 డేస్. సో ఇట్లాగా కొంచెం పెండింగ్స్ పడడం వల్ల మంత్ ఎండింగ్ వచ్చేసింది. ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్కి అన్నీ కూడా నేను డెలివరీ చేయాలి ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే డిజైన్ ఒక బ్రైడల్ డిజైన్ అయితే వర్క్ జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ కూడా ఒక డిజైన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మ అయితే కిచెన్లో వంట చేస్తూ ఉందండి. అదే అమ్మ లేకపోతే ఇంకా ఏమిటో పరిస్థితి, అసలు మార్నింగ్ నుంచి లేవలేదు, అలాగే ఉన్నాను. ఇంకా లేచి మళ్ళీ ఇవి తప్పవు కదా, నేను కొంచెం కొంచెం చేస్తూ ఉంటే డిజైన్ కలర్స్ అవి సురేష్ గారు చూసుకుంటున్నారు. సో నేను విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. మన జీవితంలో మనం అందరికీ ఏదో ఒక విధంగా చేస్తూ ఉంటాము. ఒక రకంగా చాలా వరకు కూడా పిల్లలు పేరెంట్స్కి చేయాల్సినంత చేయరండి. ఈవెన్ అమ్మ ఊరి నుంచి వచ్చిన తర్వాత మీరు చూస్తూనే ఉంటారు కదా, నాకు అనిపిస్తూ ఉంటుంది, అరే ఎంతో కొంత అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళని ఏ పని చేయనివ్వకూడదు, మన ఇంటికి వచ్చిన తర్వాత మనమే చూసుకోవాలి, మంచిగా వండి పెట్టాలి, ఇలా ఉంటుంది. కాకపోతే వన్స్ అమ్మని చూడగానే, అమ్మ నాన్న ఎవరైనా కానీ చూడగానే ఎందుకో తెలీదు, మనం అనుకున్నవన్నీ వదిలేసి వాళ్ళ చేత చేయించుకుని తింటూ ఉంటాము. నేనైతే అలానే చేస్తానండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అరే నా దగ్గరకు వచ్చిన 2 డేస్ అయినా కానీ వాళ్ళని మంచిగా చూసుకోవాల్సింది కదా అనిపిస్తుంది. బట్ ఏం చేయలేము, బాధ అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు మనల్ని అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా మన పేరెంట్స్ మాత్రమే మనల్ని అర్థం చేసుకోగలరు. ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా ఒక తల్లి తండ్రి చూపించే ప్రేమ ఏ రిలేషన్లో దొరకదు. సో అది అమ్మకి ఎన్ని చేసినా వేస్టే, మనం అనుకుంటూనే ఉంటాం మన లైఫ్ వాళ్ళ లైఫ్ కూడా అయిపోతూ ఉంటుంది తప్ప మనలాంటి పిల్లలు ఏం చేయలేరు. ఎవరైతే నాలాగా ఉంటారో వాళ్ళైతే ఏం చేయలేరు అనుకోవడం, ఆ టైం జరిగిపోయిన తర్వాత బాధపడ్డం తప్ప. ఈవెన్ ఇప్పుడు కూడా చేయాలని ఉంది, కాకపోతే ఈ పనులు చేస్తే అక్కడ హెల్ప్ చేయలేను. అమ్మ అయితే ఇంకా వంట చేసుకుంటూ ఉంది. ఇంకా రేపైతే ఊరికి వెళ్దాము అనుకుంటున్నారు. సో నెక్స్ట్ ఒక 10 డేస్ పిల్లలు ఊరికి వెళ్ళిపోతారు కాబట్టి కంప్లీట్గా ఉన్న వర్క్స్ అన్నీ కూడా నేను కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత అయితే ఊరికి వెళ్తానండి. ఒక 10-15 డేస్. వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా కానీ ఒక్కటే ఆశిస్తారు, నా పిల్లలు వస్తే చాలు, వాళ్ళకి food వండి పెట్టుకోవాలి, ఆ అమ్మాయి ఇక్కడ ఏం తిందో ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా కానీ తనకి నచ్చినవి తినిపించాలి, చేసి పెట్టాలి అనేలాగా ఆలోచిస్తారు. అంత సెల్ఫ్లెస్గా అంత ఇదిగా ఎవ్వరు కూడా మన లైఫ్లో ఆలోచించరు కదండి. నేను ఇప్పుడు అమ్మ వంట చేసి అన్నీ రెడీ చేసి పెడితే తిని పెడతాం అనమాట. చేస్తున్నావు కదా నువ్వు వెళ్ళి ఆ పని చేసుకో, నాన్నగాని అమ్మగాని నీ పని నీకుంది కదా, నేను ఈ పని చేసుకుంటా నువ్వు వెళ్ళు అనే మాట ఒక్కటే వస్తుంది. ఎక్స్పెక్ట్ చేయరండి ఏది కూడా. కూతురు దగ్గరికి వెళ్తున్నాం రెస్ట్ తీసుకోవాలి అలా ఏం ఉండదు. అక్కడికి వచ్చినా వాళ్ళే చేయాలి, ఇక్కడికి వచ్చినా ఈవెన్ వాళ్ళ ప్లేట్లో వాళ్ళే పెట్టుకొని వాళ్ళే తిని మళ్ళీ నాకు పెడతారు. అలా ఉంటుంది అనమాట పరిస్థితి. నా కొన్ని కొన్ని జీవితాలు అంతే. ఎందుకు ఈరోజు చాలా బాధ అనిపిస్తూ ఉంది నైట్ నుంచి కూడాను. ఇంకెవరితో చెప్పుకోవాలి, మనసులోనే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటున్నా. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేశాను కదా, ఎందుకో కొంచెం ఎమోషనల్గా అనిపించింది. నాలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం చేంజ్ అవ్వండి. ఈవెన్ నన్ను కూడా నేను చేంజ్ చేసుకోవాలని చూస్తుంటా. నెక్స్ట్ మంత్ వెళ్తే కంప్లీట్గా ఏవి కూడా లేకుండా, ఎలాంటి బాధ్యతలు లేకుండా, ఈ ఫైనాన్షియల్ పోతే పోయింది ఒక నెల ఒక 10 రోజులు అనుకొని అన్నీ వదిలేసి హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తాను.
అమ్మా ఏం కూరమ్మా?
కూర ఏం లేకుండా ఇంగిపోకుండా.
అది లౌక్య, అది స్మెల్ వస్తుంటే నువ్వు నిద్రపోతున్నావు. లౌక్య అని లౌక్య ఆపేపోవే, ఏదో స్మెల్ వస్తుందని నేను బెడ్రూమ్లోంచి పరిగెత్తా.
ఆపేసిన.
నువ్వు ఆపిందా? లౌక్య ఆపింది, మాడిపోతా ఉంటే వాసన వస్తా ఉంటే నువ్వు అప్పుడు లౌక్య ఇల్లు వచ్చేటప్పుడు నువ్వు లేచావు.
అవునా?
నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, పరిగెచ్చా, ఏంది స్మెల్ వస్తుంది అని చెప్పి. అప్పటికే స్మెల్ మాడిపోయింది. లౌక్య వచ్చి ఆపింది, ఆపుపోవే ఆమె నిద్రపోతుంది మర్చిపోయినట్టుంది అని.
కూర అంతా అయిపోయింది, నిండుగా ఉంది.
కూరంతా ఇంకిపోయి ఆయిల్ మాత్రమే బయటకు వస్తుందమ్మా. మునక్కాయలు, ఆ మునక్కాయలు కూడా చూడు ఎంత లావు ఉన్నాయో, ముదిరిపోయాయా?
కుదరలేదు, భలే ఉంటుంది లేకపోతే. అయ్యో,
మా నువ్వెందుకు మా వంట చేసావు? నేను కదా వంట చేయాలి.
నువ్వు చేస్తాను ఎదురాను.
మా ఎప్పుడు నేను అన్నం పెట్టలేదమ్మా నీకా?
అన్న ఎప్పుడు నేనే చేసేది మీ వల్ల చేస్తున్నావా?
కూతురు ఇంటికి వస్తే కూతురు కదమ్మా పెట్టాలి. చెప్పుమా,
కూతురు పెట్టు,
చెప్పుమా,
కూతురు చేసి పెట్టేదే.
కూతురే చేసి పెట్టాలి. ఎందుకని చెప్పు,
అది అంతలే, నేనే కదా నీకు చేసి పెట్టేది.
ఎందుకు అంటున్నా?
ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఉంటావు, వచ్చిన రోజన్నా రెస్ట్ చేసుకుంటాం కదా.
ఆహా, నీవు రెస్ట్ తీసుకోవాలి కదా, నీకు ఎవరు చేసి పెడతావు? మీ అమ్మ ఉంటే నీకు చేసి పెడుతుంది, మీ అమ్మ లేదు కదా.
మా అమ్మంటే మేము అసలు చేసేదే లే.
మీరు కూడా అంతేనా? మా అమ్మ వాళ్ళు ఎంతమంది మా మీరు?
నలుగురు
మా అమ్మ వాళ్ళు కూడా అంతేనంట.
7 మంది.
నేనే అనుకుంటున్నామా అందరూ అంతేనా?
అందరూ
అమ్మ ఉంటేనేనా ఏదైనా?
అంతే.
పాపం మీ అమ్మ వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా మీ అమ్మ వెళ్తే మీ అమ్మే చేసి పెట్టేది మొన్నటి వరకా? మా అమ్మమ్మ భలే మళ్ళీ మాకు చేసేది కాక మళ్ళీ వీళ్ళకి కూడా నోట్లో పెట్టాలంట. ఏమయ్యా రుత్వి ఇట్లారా, ఏమయ్యా ఇట్లారా?
అమ్మమ్మ చేతి వంట.
గుండు రుత్వి చెప్పు, నువ్వు పెద్దోడివి కదా, నువ్వు తినాలి కదా.
అమ్మమ్మ చేతి వంట తిని.
అమ్మమ్మ చేతి వంటే నీ చేత్తో తినాలా?
అమ్మమ్మ చేతితో తినాలని చెప్పు.
చెప్పు.
నేను కూడా ఫేస్ క్యామ్ చేయను.
కలిపిస్తుంది, తినేసేయండి. అట్లా ఇబ్బంది పెడితే ఎట్లా? రేపు ఊరికి వెళ్తే మీ ఇద్దరితో ఎట్లా ఎగతది ఆమె?
ఫేస్ క్యామ్ వద్దు.
అబ్బో సిగ్గుపడుతున్నాడు రుత్విక్. రుత్విక్ రుత్విక్ సిగ్గుపడుతున్నాడు. గుండు రుత్విక్. ఏ పడిపోతే తగులుతుంది. లేమ్మా, ఏ నువ్వు తినవే, ఇది ఇంకా ఎక్స్ట్రా చేస్తుందండి. ఈ రుత్వికే మంచోడు కదమ్మా. మా ఎవరు మా మంచోళ్ళు, రుత్విక లౌక్యనా?
ఇద్దరు మంచోళ్ళు.
కాదండి, ఇప్పుడు లౌకే వెళ్ళిపోద్ది పైకి. ఏం కావాలా, ఏం కావాలా?
ఫేస్ క్యామ్ చేయను.
నాకు పెట్టొచ్చు కదా ఒక బాటిల్.
కూర్చోండి.
పెట్టావా? చూసారు కదండి, నేను మాట్లాడుతూ ఉంటే అమ్మ దగ్గర నుంచి ఆన్సర్స్ వచ్చాయన్నమాట. కొంతమంది అంటూ ఉన్నారు న్యాచురల్గా పెట్టండి అనేది, ఎప్పుడు ఇట్లాగా వాయిస్ కాకుండా మీరు ఎలా మాట్లాడుకుంటారో మీ ఓన్ లాంగ్వేజ్ అది పెట్టండి అన్నారు. ట్రై చేస్తాను. సో అదనమాట అమ్మ చెప్పిన సమాధానం అయితే. అమ్మ వాళ్ళు కూడా అంతేనంట. ఆల్మోస్ట్ అమ్మ ప్లేస్లో ఉంటే అందరూ ఇంతేనేమో. రేపటి రోజున మనం వీళ్ళంతా చేయకపోయినా కానీ జనరేషన్ బట్టి మనలో ఎనర్జీ తగ్గిపోతూ ఉంది కదా. సో దాన్ని బట్టి మనం కూడా మన పిల్లల కోసం అంతే తాపత్రయపడతామేమో. సో ఇదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మంచిగా ఎగ్ పులుసు మునక్కాయ అండి, చాలా బాగుండింది. కూర అయితే కొంచెం అడగంటింది, కాకపోతే స్మెల్ అది ఏం పాడవలేదు. పులుసు ఎక్కువ లేకుండా బాగుండింది అనమాట, గ్రేవీ లాగా. నాకు ఇలానే ఇష్టము మునక్కాయ కర్రీ, వంకాయ కర్రీ ఏదైనా కానీ. కాకపోతే అమ్మ కొంచెం పులుసు ఉంచుతుందనమాట. సో ఇలాగైతే మాట్లాడుకుంటూ మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ అయితే జరిగిందండి మా ఇంట్లో పనులు అయితే.
అలాగే.
అలాగే ఆ రోజు ఎందుకు నేను అంత ఎమోషనల్ అవ్వాల్సి వచ్చింది అంటే, కొంచెం ఎందుకోనండి, నార్మల్గా మీరు నన్ను 5-6 ఇయర్స్ నుంచి చూస్తున్నాను కదా, చాలా స్ట్రాంగ్గా ఉంటాను. ఇప్పుడు కూడా అంత ఈజీగా నాకు ఏడుపు అది రాదండి. కోపం వస్తుంది, ఇలా ఉంటాను. కానీ ఎమోషనల్ అవ్వడం అనేది చాలా తక్కువ టైమ్స్ అనమాట. బట్ రీసెంట్ టైమ్స్లో ఎందుకో చాలా వీక్ అయిపోతున్నాను ఎమోషనల్గా. చాలా చాలా దూరం ఆలోచిస్తూ ఉంటాను. ఒకటే అనుకుంటున్నానండి, ఇంకొక లైఫ్ అనేది ఉంటే అసలు మనిషి లాగానే పుట్టకూడదు. ఒకవేళ పుట్టినా ఇలాగ ఫీలింగ్స్ ఉండే ఆడపిల్లలాగైతే అస్సలు పుట్టకూడదండి. అలా చెప్పుకోలేము, ఇలా వాళ్ళ బాధలు తీర్చలేము. మధ్యలో ఎంత మనసు నలిగిపోతూ ఉంటుందంటే ఒక్కొక్కసారి ఆడపిల్ల లైఫ్ అనేది. సో ఎందుకో నాకు చాలా ఎమోషనల్గా అనిపిస్తూ ఉంది రీసెంట్ టైమ్స్లో, కొంచెం బాధల వల్ల ఏమో తెలియదు కానీ ఒక 5-6 మంత్స్ నుంచి ఎమోషనల్గా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. బట్ ఇప్పటికీ చాలా స్ట్రాంగ్ ఉంటానండి. 99% కంట్రోల్ చేసుకుంటాను, ఆ 1% వీక్ అయిపోతూ ఉంటాను అనమాట. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఎక్కువగా ఏం షూట్ చేయలేదు, సింపుల్గా అలా అయితే షూట్ చేశాను అనమాట. అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళతో అలా టైం స్పెండ్ చేస్తూ అండ్ కొన్ని కొన్ని మూమెంట్స్ మీతో కూడా షేర్ చేసుకుందాము అనిపించింది. అలా అయితే ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేశానండి. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో అయితే ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you friends, thank you so much. Bye, take care.